మన పూర్వీకులు పెద్దలు ఆకులో తింటే శ్రేష్టమని చెప్తూ ఉంటారండి. సహజంగా మనం నోములో కానీ వ్రతంలో కానీ ఏదైనా పూజలప్పుడు కానీ ఆకులోనే వడ్డిస్తూ ఉంటాము. మరి ఆకులో తింటాం అంత శ్రేష్టమైతే ఏ ఆకులో తింటే ఏ ఫలితం వస్తుందో కూడా తెలుసుకోవాలి కదండి. ఫర్ ఎగ్జాంపుల్ అరిటాకు, దీంట్లో తినటం వల్ల మన ఆకలి అయితే పెరుగుతుందంట, మన ఆరోగ్యం మెరుగుపడుతుందంట. ఇంకా చెప్పాలి అంటే విస్తరాకులో భోజనం చేయటం వల్ల మన ఆరోగ్యం శుద్ధి పడుతుంది అని అయితే చెప్తున్నారు. ఇంకా తామరాకు, దీంట్లో భోజనం చేయటం వల్ల మనం లక్ష్మీదేవి అనుగ్రహానికి తొందరగా పాత్రలు అవ్వచ్చంట. బాదమాకు, దీంట్లో భోజనం చేస్తే మన మనసు కఠినంగా మారుతుంది. ఒకవేళ మీరు కఠినంగా మారాలనుకుంటున్నారా అయితే ఈ ఆకులో భోజనం చేయండి. ఇంకా టేకాకు, దీంట్లో భోజనం చేయటం వల్ల మన జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు. అంతేకాకుండా మనకి భవిష్యత్తును ఎనలైజ్ చేసే శక్తిని అయితే ఇస్తుందంటండి. మేబీ ఆస్ట్రాలజర్స్ అందరూ ఇది ఆకులోనే తింటారేమో, నాకైతే తెలీదు. అయితే మీరు ఒక కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.